Hi friends, welcome back to my channel. Central government triple IITs అవి వేరు, ఈ స్టేట్. మిత్రులారా, ఈ వీడియోలో ట్రిపుల్ IITs అండర్ RGUKT వీటి యొక్క లిమిటేషన్స్ అనండి, లేదా డ్రాబ్యాక్స్ అనండి, లేదా నష్టాలు అనండి. నష్టాలు అనే మాట అయితే నేను వాడను, కానీ కొన్ని లిమిటేషన్స్ లేదా దాని యొక్క పరిమితుల గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా లాస్ట్ వీడియోలో ఏపీలో ఉన్న లేదా తెలంగాణలో ఉన్న ట్రిపుల్ IITs అండర్ RGUKT దాని యొక్క బెనిఫిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో అయితే వీటి యొక్క పరిమితులు, వీటి యొక్క లిమిటేషన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ లిమిటేషన్స్ చూసే ముందు నేను చెప్పిన ట్రిపుల్ IITs గురించి వీడియోస్ అన్ని ఒకసారి మీరు చూడండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. మిత్రులారా, ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఈ పాయింట్స్ అన్నీ నా వ్యక్తిగతం. ఈ వీడియోలో మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా నా ఎక్స్పీరియన్స్తోనూ, అలాగే కొంతమంది స్టూడెంట్స్తో నేను డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్తోనూ, అలాగే కొంతమంది పేరెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్తోనూ, అలాగే ట్రిపుల్ ఐటీలో ఇదివరకు చదివిన విద్యార్థులు ఇచ్చిన ఫీడ్బ్యాక్తోనూ, నేను స్వయంగా స్టడీ చేసిన ఇన్ఫర్మేషన్తోనూ ఈ వీడియో చేస్తున్నాను. ఇదంతా నా వ్యక్తిగతం. మెయిన్గా ఈ ట్రిపుల్ IITs అండర్ RGUKT కింద ఉన్న క్యాంపస్లో లిమిటేషన్స్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే, triple IITs under RGUKT limitations, drawbacks, వీటిని కొన్ని పరిమితులు అని కూడా అనొచ్చు. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి విద్యార్థులు తమ సొంత జ్ఞానంతో నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే దాన్ని సెల్ఫ్ లెర్నింగ్ అంటారు. ఎవరైతే ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుతారో వాళ్ళందరూ సెల్ఫ్ లెర్నింగ్ అంటే సొంతంగా నేర్చుకునే క్యాపబిలిటీ ఉండాలి. ఎవరో వస్తారు, మీకు ఏదో చెప్తారు, మనం ఏదో నేర్చుకుంటాము అనే కాన్సెప్ట్ మాత్రం ఉండకూడదు. ఎలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఇక్కడ జాయిన్ అవ్వకూడదు. సొంతంగా మనం నేర్చుకునే క్యాపబిలిటీ ఉంటేనే ఈ ట్రిపుల్ IT మనకు చాలా ఉపయోగపడుతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి NPTEL, ఉడేమి, మూక్స్ ఇలాంటి సర్టిఫికేషన్ కోర్సులు మనం సొంతంగా చేయాల్సి ఉంటుంది. బేసిక్గా ఈ ట్రిపుల్ ఐటీలో మనం ప్లేస్మెంట్స్ కానీ లేదా మనకి ఎక్కువ నాలెడ్జ్ కావాలనుకుంటే మనమే సొంతంగా NPTEL కోర్సులు కానీ, ఉడేమి ఆన్లైన్ కోర్సులు కానీ, మూక్స్ వంటి సర్టిఫికేషన్ కోర్సులు మనం సొంతంగా చేయాల్సి ఉంటుంది. ఈ కోర్సులు చేస్తే మీకు చాలా బెనిఫిట్ అవుతాయి. ఎలాంటి కోర్సులు చేసుకునే క్యాపబిలిటీ కూడా మీకు ఉండాలి. లేదంటే ఈ ట్రిపుల్ ఐటీలో మనకు కష్టంగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆశించిన స్థాయిలో రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరనే చెప్పొచ్చు. ఈ ట్రిపుల్ ఐటీలో ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేసినట్టయితే రెగ్యులర్ ఫ్యాకల్టీ అంత మాత్రమే ఉన్నారు, ఆశించిన స్థాయిలో లేరనే మనం చెప్పొచ్చు. మీరు ఒకవేళ ట్రిపుల్ IT campus వెబ్సైట్లో మీరు చూసినా ఇదే విషయం తెలుస్తుంది, అలాగే మీరు ఎంక్వైరీ చేసుకున్నా ఇదే విషయాన్ని తెలుస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రెజెంట్ డిమాండ్ ఉన్న branches like computer science with specializations like data science, AIML, IoT, cyber security, block chain technology ఇలాంటివి లేకపోవడం. మనం IIIT క్యాంపస్లో అబ్జర్వ్ చేస్తే మేజర్గా 7 బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. ప్రజెంట్ డిమాండ్ ఉన్న బ్రాంచెస్ అనండి, ట్రెండింగ్ ఉన్న బ్రాంచెస్ అనండి, computer with specializations like data science కానీ, artificial intelligence and machine learning కానీ, IoT internet of things కానీ, అలాగే సైబర్ సెక్యూరిటీ కానీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ, ఇలాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఈ IIITలో ప్రస్తుతం అయితే లేవు. మీలో ఎవరైనా ఇలాంటి బ్రాంచెస్ ఉన్నాయని జాయిన్ అయితే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు తప్పవు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి PUC తర్వాత కోరుకున్న బ్రాంచ్లో సీట్ రాకపోవచ్చు. మిత్రులారా, ప్రీ యూనివర్సిటీ తర్వాత మనం ఇంజనీరింగ్ బ్రాంచ్లు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే టాప్ బ్రాంచెస్ వచ్చేసరికి ఈ IIITలో చాలా లిమిట్గానే ఉన్నాయి. టాప్ బ్రాంచెస్ అయినటువంటి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కానీ, ECE branch కానీ, EEE branch కానీ సీట్స్ చాలా తక్కువగానే ఉన్నాయి. ఒకవేళ మీరు కోరుకున్న బ్రాంచెస్ లేదా డిమాండ్ ఉన్న బ్రాంచెస్లో సీట్ రావడం చాలా కష్టంగానే ఉంటుంది. టాప్ బ్రాంచెస్ లేదా కోరుకున్న బ్రాంచెస్లో అందరికీ సీట్లు రాకపోవచ్చు. ఎవరైతే PUCలో మెరిట్ వస్తుందో వాళ్ళకే అనుకున్న బ్రాంచ్లు వస్తాయి. ఈ విషయం కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ టాప్ బ్రాంచెస్ లేదా మీరు కోరుకున్న బ్రాంచెస్లో సీట్ రాకపోతే వాళ్ళు అలాట్ చేసిన బ్రాంచ్లోనైనా జాయిన్ అవ్వాలి, లేదా మీకు ఇష్టం లేకపోయినా కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు ఇచ్చిన బ్రాంచెస్లో జాయిన్ అవ్వాలి. ఒకవేళ మీరు కాంప్రమైజ్తో చదివినా, మీకు నచ్చిన బ్రాంచ్లో చదివినా భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయో మీరే ఊహించుకోండి. ఈ విషయంపై అందరూ జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కట్టిన ఫీజులకి వారిచ్చే education సరిపోతుంది, ఇంతవరకు ఓకే. బట్ అంతకన్నా ఎక్కువ స్థాయిలో లేదని మనం చెప్పొచ్చు. మిత్రులారా, ఈ IIITలో ఫీజులు చాలా తక్కువగానే ఉంటాయి. అయితే మనం కట్టిన ఫీజులకి వాళ్ళు అందిస్తున్న education సరిపోతుంది, అందులో నో డౌట్. కానీ అంతకు మించిన స్థాయిలో education లేదని మనం చెప్పొచ్చు. బేసిక్గా ఈ IIITs అయితే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్ ఏరియాలో ఇంజనీరింగ్ చేయాలనుకుంటారో, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎవరికైతే ఉందో, సొంతంగా సెల్ఫ్గా ఎవరైతే నేర్చుకుంటామనుకుంటారో వాళ్ళకి ఇవి సూటబుల్. అంతే తప్ప అంతకన్నా ఎక్కువ స్థాయిలో మీకు education కావాలంటే ఇవి అంతగా సూటబుల్ కావు. నెక్స్ట్ వన్, కారణాలు ఏమైనా కావచ్చు. చాలా మందిలో జాయిన్ అయినప్పుడున్న జోసు, కమిట్మెంటు చివరి వరకు లేకపోవడం. మిత్రులారా, IIITలో ఎవరైతే జాయిన్ అవుతున్నారో అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఉన్న కమిట్మెంట్ కానీ, అప్పుడున్న జోస్ కానీ తర్వాత ఉండడం లేదు. కారణాలు ఏమైనా కావచ్చు. ఫస్ట్ ఇయర్ వరకు బాగానే ఉంటుంది, సెకండ్ ఇయర్ వరకు కొంతమేరకు బాగుంటుంది, థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి ఆ జోస్ కానీ ఆ కమిట్మెంట్ కానీ చాలామందిలో లేకపోవడం. దీనికి పలు రకాల కారణాలు ఉన్నాయి. ఏది ఏమైనా కానీ ఇలాంటి పరిస్థితులు అంతగా మంచివి కాదు. అండ్ ఫైనల్గా ఇది చాలా ఇంపార్టెంట్, ఆశించిన స్థాయిలో ప్లేస్మెంట్స్ రాకపోవడం. మిత్రులారా, మనం ఎన్ని చదువులు చదువుకున్నా, ఎన్ని పాట్లు పడినా, ఎన్ని చేసినా ఫైనల్గా మనకు ఒక మంచి జాబ్ రావాలనే ఉద్దేశంతోనే చేస్తాము. అయితే కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఆశించిన స్థాయిలో ప్లేస్మెంట్ రాకపోతే మనకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి.
అయితే ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయిన వారందరూ 10th క్లాస్లో టాపర్సే. ఇక్కడ జాయిన్ అవుతున్న వాళ్ళందరూ టాపర్స్ అని మీరు గుర్తుంచుకోండి, ఏ ఒక్కరూ తక్కువ కాదు. అయితే ఇలాంటి 10th class toppers అందరూ జాయిన్ అయినప్పటికీ వాళ్ళకి ట్రిపుల్ ఐటీలో అందరూ టాపర్స్ ఉన్నప్పటికీ ప్లేస్మెంట్స్ అయితే కనీసం 80 నుంచి 90% రావాల్సి ఉంటుంది. అంటే ప్రతి 100 మందికి కనీసం 80 నుంచి 90% రావాలి. అయితే మన ప్రజెంట్ సిచ్యువేషన్ చూసినట్టయితే ఆశించిన మేరకు ప్లేస్మెంట్స్ అయితే లేవని చెప్పొచ్చు. దీనికి కారణాలు ఏమైనా ఉండొచ్చు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, చదువుతున్న వాళ్ళందరికీ ప్లేస్మెంట్స్ ఎలా వచ్చేస్తాయి, అన్ని కాలేజీల్లో ఇలా వచ్చేస్తున్నాయా అని. అయితే మిత్రులారా, మీతో పాటు నేను కూడా ఏకీభవిస్తాను, అందరికీ రావని చెప్తాను. అయితే ఇక్కడ ట్రిపుల్ IT పరిస్థితి వేరు. ట్రిపుల్ ఐటీలో ప్లేస్మెంట్ వస్తుందనే నమ్మకంతో టాపర్స్ అందరు చదువుతున్నారు. ఇక్కడ నార్మల్ పర్సన్స్ ఎవరు జాయిన్ అవ్వట్లేదు. 10th క్లాస్లో ఎవరైతే టాపర్స్ వస్తున్నారో, మండల స్థాయిలో ఫస్ట్ ఎవరు వస్తున్నారో, స్కూల్ స్థాయిలో ఫస్ట్ ఎవరు వస్తున్నారో, జిల్లా స్థాయిలో ఫస్ట్ ఎవరు వస్తున్నారో, స్టేట్ లెవెల్లో ఎవరు టాపర్స్ ఉన్నారో వాళ్ళే జాయిన్ అవుతున్నారు. మరి అలాంటి టాపర్స్ జాయిన్ అయినప్పుడు వాళ్ళందరికీ ప్లేస్మెంట్స్ రావాలి కదా. మీరు నార్మల్ కాలేజీలతో ఎలా కంపేర్ చేస్తారు? ఈ విషయంపై తల్లిదండ్రులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మిత్రులారా, ఈ ట్రిపుల్ iiit's యొక్క పరిమితుల గురించి కూడా నేను ఎందుకు వీడియో చేయాల్సి వచ్చిందంటే, చాలామంది విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ state government triple IITs under RGUKT ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ట్రిపుల్ iiit's అనుకుంటున్నారు. Central government triple IITs for example triple iiit Hyderabad అవి వేరు, ఈ స్టేట్ వేరు. దీని గురించి నా లాస్ట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విషయంపై కూడా అందరూ ఆలోచించండి. ఏది ఏమైనా సరే మీరు ఏ క్యాంపస్లోనైనా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే ముందు ఆ క్యాంపస్లో ఫ్యాకల్టీ ఉన్నారా లేరని చూసుకోండి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేసిక్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా చూసుకోండి. అలాగే గత 2 సంవత్సరాల ప్లేస్మెంట్స్ గురించి ఆరా తీయండి. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ట్రిపుల్ ఐటీలో ఏ క్యాంపస్లోనైనా జాయిన్ అవ్వండి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అయితే ఆ ఫెసిలిటీస్ని మనమే సొంతంగా వాడుకొని ప్రయోజనం పొందేలా మీరు ఉండాలి. మిత్రులారా, నా లాస్ట్ వీడియోలో ట్రిపుల్ IT benefits గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో కొన్ని లిమిటేషన్స్, కొన్ని నష్టాలు, కొన్ని పరిమితుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మీరు బాగుపడాలన్నా మీరు చెడిపోవాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. ఆలోచించుకోండి. ఏదేమైనా సలహా మాత్రమే మావి, సొంతంగా నిర్ణయం మీరే తీసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.